అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, సత్య ఇన్స్టిట్యూట్ చైర్మన్ని. యాక్చువల్గా మనకు విద్య ఎంత అవసరమో విద్యతో పాటు మానసిక ఉల్లాసానికి క్రీడలు కూడా అంతే అవసరం. కాబట్టి అది లెఫ్ట్ రైట్గా ఉన్నప్పుడే ఎవరన్నా కానీ విద్యార్థులు వాళ్ళు వాళ్ళు ఏదైతే వాళ్ళు గోల్ అచీవ్ కావాలంటే అనుకుంటారో ఖచ్చితంగా ఆ నిర్ణయం అనేది తీసుకోబడుతుంది. అయితే నేను చూసినప్పుడు నేను కూడా ఒక హాస్టల్ స్టూడెంట్ని, వన్స్ ఆఫ్ అందుకోసమే హాస్టల్లో ఉన్న పరిస్థితి ప్రభావాలు అనుగుణంగా ఏవేవైతే అవసరం ఉందో దానికి సంబంధించి నేను ప్రొవైడ్ చేయాలనుకున్నాను. ఈరోజు మనము క్రికెట్ వాలీబాల్కి సంబంధించి, తర్వాత షటిల్ కాక్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఏదన్నా వీళ్ళకి నీడ్ అంటే, వాళ్ళ ఉపయోగంకి, విద్యార్థులకు ఉపయోగపడుతుందంటే దాన్ని అన్నిటి కూడా సత్య ఇన్స్టిట్యూట్ నుంచి యాజ్ ఏ చైర్మన్గా నేను ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. యాజ్ వెల్ యాజ్ దానికి సంబంధించి ఏమైనా కానీ బుక్స్ రిక్వైర్మెంట్ ఉందన్నా, లైబ్రరీకి సంబంధించి కాంపిటేటివ్ కోచింగ్కి ఏమన్నా సంబంధించి అవసరం ఉందన్నా మాకు తెలియజేసినంత అట్లయితే మా వంతుగా మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. దీంతో పాటుగా నేను ఒక్కసారి ఇవ్వడే కాకుండా సంవత్సరంలో నేను 3 టైమ్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే బాల్ అనేది పగిలిపోవచ్చు, బట్ ఎందుకంటే బాల్ పగిలిపోయింది అనుకో మరీ తెచ్చి లేకుండా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అలా ఏదన్నా అట్లా జరిగినా కూడా ఇమీడియట్లీ నేను రీప్లేస్ చేస్తాను. దానికి తోడుగా ఇక్కడున్న స్టూడెంట్స్ ఏదైనా కానీ చదువుకు సంబంధించి కానీ లేదా మానసిక వికాసానికి సంబంధించి ఏదన్నా కానీ క్రీడలకు సంబంధించి సత్య ఇన్స్టిట్యూట్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా సత్య ఇన్స్టిట్యూట్ అనేది ఆల్ గ్రూప్స్ కాంపిటేటివ్ కోచింగ్ సంబంధించి ఇది ఒక కోచింగ్ సంస్థ. ఇది ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, డిఎస్సి కానీ, ఆర్ఆర్బి కానీ, బ్యాంకింగ్స్ కానీ అన్నిటికీ కూడా మనం కోచింగ్ ఇస్తున్నాము. మేము విద్యార్థులకు ఒకటే మేము వినియోగిస్తున్నాము. మీరు ఒకటి ఏది ఫస్ట్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ వరకు మీరు కంటిన్యూగా కోచింగ్ తీసుకున్నట్లయితే డిగ్రీ అయిపోతేనే ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగ దిశగా ఖచ్చితంగా వెళ్ళొచ్చు. అది చాలాసార్లు మేము మొన్న కూడా డెమోలో చెప్పాము, ఇప్పుడు కూడా ఇంకోసారి తెలియజేస్తున్నాము. సత్య ఇన్స్టిట్యూట్ తరపున మా ఇన్స్టిట్యూట్లోకి ఎవరైతే ఒక విద్యార్థిగా వస్తారో వాళ్ళని ఖచ్చితంగా ఉద్యోగాలతో తీర్చిదిద్దేంత వరకు సత్య ఇన్స్టిట్యూట్ తీసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా మీరు మా ఇన్స్టిట్యూట్లో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. ఫీజులో కూడా టోటల్ ఫీజు కాకుండా ఎవరైతే మనకు మన ఆర్ట్స్ కాలేజ్ పిల్లలు ఉన్నారో ఫీజులో కూడా ఎగ్జామ్స్ ఇస్తామని సత్య ఇన్స్టిట్యూట్ పరంగా తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను ఆర్ట్స్ కాలేజీలో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ లెక్చరర్గా పనిచేస్తున్నా. అదేవిధంగా ఆర్ట్స్ కాలేజ్ ఎస్టీఎస్సీ సెల్కు చైర్మన్గా పనిచేయడం జరుగుతుంది. అనంతపురంలో నూతనంగా ప్రారంభించినటువంటి సత్య కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆర్ట్స్ కాలేజ్ ఎస్టీఎస్సీ సెల్కు ఒక వితరణమైనటువంటి సేవా దృక్పథంతో ముందుకొచ్చి ఆ కళాశాలలో ఎస్టీఎస్సీ సెల్కు న్యూస్ పేపర్ను డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ఎస్టీ, ఎస్సీ విద్యార్థులకు మరియు బీసీ మైనారిటీ విద్యార్థులకు కావాల్సినటువంటి ఇతర పోటీ పరీక్షలు కావాల్సినటువంటి అన్ని కాంపిటేటివ్ బుక్స్ అన్ని డొనేట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి మా కళాశాల తరపున, ఎస్టీఎస్సీ సెల్ తరపున సత్య ఇన్స్టిట్యూట్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో కార్యక్రమాలు ఏమైనా చేపట్టి విద్యార్థులు పోటీ పరీక్షలు కావాల్సినటువంటి కోచింగ్లో కూడా ఖచ్చితంగా తక్కువ ఫీజుతోనే ఆర్ట్స్ కళాశాల విద్యార్థులకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది, హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు అందరికీ పోటీ పరీక్షకు సంబంధించిన మెటీరియల్ అన్ని కూడా ఉచితంగా డొనేట్ చేయడం జరుగుతుంది అనేది కూడా సత్య ఇన్స్టిట్యూట్ వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి సత్య ఇన్స్టిట్యూట్ వారికి మా కళాశాల తరపున, మా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదం.